హైదరాబాద్ నగరంలో కుండపోత వర్షం కురుస్తోంది. భారీ వర్షానికి నగర వాసులు విలవిల్లాడిపోతున్నారు. ఇప్పటికే వర్షంలో అనేక టూ వీలర్స్ కొట్టుకుపోయాయి. సో హైదరాబాద్ రోడ్లపై వర్షాల కారణంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కళ్లకు కొడుతున్న దృశ్యాలు ఇవి. ఒక వ్యక్తి బైక్ తో పాటు ఆ వర్షపు నీరులో కొట్టుకుపోతున్నారంటేనే వరద ప్రవాహం ప్రధాన రహదారులపై ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ లో ప్రధాన కూడలిలో జరిగిన ఒక యాక్సిడెంట్ ఇది. బైక్ పై వెళ్తున్న వ్యక్తి అకస్మాత్తుగా వరద నీరు ఎక్కువగా రావడంతో ఆ బైక్ తో పాటుగా పక్కకు ఒరిగిపోయాడు. ఆ బైక్ మనిషి కూడా ఆ వరద ప్రవాహానికి కొద్ది మీటర్ల దూరం పాటు ఆయన కొట్టుకుపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. రోడ్డుపై వెళ్తున్న ఇతర వాహనదారులు వెంటనే ఆగి అతన్ని రక్షించే ప్రయత్నం చేస్తుండగా ఆ వ్యక్తులు కూడా ఆ వరద నీటిలో కొట్టుకుపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. హైదరాబాద్ లోని ప్రధాన రహదారిపై జరిగిన ఒక పరిణామం ఇది. భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ లో ఎంత విపత్కర పరిస్థితులు ఉన్నాయో కళ్లకు కడుతున్న దృశ్యాలు ఇవి. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో పలు వాహనాలు కొట్టుకుపోయాయని వాహనదారులు లబోదిబోమంటున్నారు. మరోవైపు హైదరాబాద్ లో భారీ వర్షం కారణంగా ఒక రోడ్డుపై ఒక వ్యక్తి బైక్ తో సహా కొట్టుకుపోతుండగా మరో ఇద్దరు వ్యక్తులు అతన్ని కాపాడే ప్రయత్నం చేయగా ఆ భారీ వరద దాటికి ఆ వ్యక్తులు కూడా ఆ బైక్ తో పాటు ఆ వ్యక్తితో పాటు అలాగే ముందుకి కొట్టుకుని పోయారు ఆ వాటర్లో. అయితే నాలా కాదు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరిగి ఉండకపోవచ్చు, కానీ కొద్ది మీటర్ల దూరం పాటు రోడ్డుపై ఆ వరదలో ఆ మనుషులిద్దరూ కూడా అలాగే ముందుకు వెళ్ళిపోతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రస్తుతం హైదరాబాద్ లో కుండపోత వర్షం కొనసాగుతోంది. మరో రెండు మూడు రోజుల పాటు ఇదే స్థాయిలో వర్షాలు ఉంటాయని వాతావరణ అధికారులు చెప్తున్న నేపథ్యంలో ప్రజలు అలర్ట్ గా ఉండాల్సిన అవసరాన్ని ప్రస్తుతం ఈ దృశ్యాలు మనకి కళ్ళకు కడుతూ ఉన్నాయి. టూ వీలర్ పై వెళ్తున్న వ్యక్తి రోడ్డు మీద వస్తున్న ఆ వరద ప్రవాహంతో అలాగే వెనక్కి కొట్టుకుపోయాడు. అతన్ని కాపాడేందుకు ప్రయత్నించిన మరో ఇద్దరు వ్యక్తులు కూడా ఆ వరద ప్రవాహం ధాటికి అతనితో పాటు ఆ ఇద్దరు కూడా కొద్ది మీటర్ల పాటు ముందుకి కొట్టుకు వెళ్ళిపోయారు. కొన్ని రోడ్లు బాగానే ఉన్నాయి కదా అని వెళితే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా రోడ్లపై బ్లాక్ అయిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఇద్దరు మనుషులు అతన్ని పట్టుకునేందుకు ప్రయత్నించినా కూడా ఆ వరద ప్రవాహం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ బైక్ తో పాటుగా ఆ ముగ్గురు వ్యక్తులు అలాగే కొద్ది దూరం పాటు ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోయారు. పై ప్రాంతాల నుంచి వస్తున్న యా
కానీ ఇటు సైడ్ మనం చూస్తే ఇటు రైట్ సైడ్ కాస్త వాటర్ తక్కువగా ఉంది, కానీ ఫోర్స్ చాలా ఎక్కువగా ఉంది అటు సైడ్. అతను వాటి వెళుతున్నప్పుడు.
అందుకే చాలా మంది ఒకవైపు రోడ్డు బానే ఉంది కదా అని ముందుకు వెళితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ప్రస్తుతం ఈ దృశ్యాలు మన కళ్ళకు కడుతున్నాయి. ఒక పక్క హెవీగా వాటర్ ఫ్లో అవుతూ ఉండడంతో మరొక పక్కే వాహనాలు రాకపోకలు కొనసాగిస్తున్న నేపథ్యంలో ట్రాఫిక్ ఇబ్బందులు కూడా తలెత్తుతున్నాయి.
ఎస్.